హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము యెహోషువ 3వ అధ్యాయము 5వ వచనము, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మన జీవితంలో అద్భుత కార్యములు జరుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకుని మనం అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో చేస్తాడండి. కాబట్టి మనం అడుగుదాము, దేవా అనేకమైన వాగ్దానాలు ఇచ్చున్నావు, ప్రతి వాగ్దానం వారసుగా మనం చేస్తున్నావు, కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరును గాక అని ఎప్పుడైతే అడుగుతావో నీ విశ్వాసం ద్వారా నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును. నీ జీవితంలో నువ్వేదైతే అనుకుంటున్నావో, దేవా ఈ పొజిషన్లో నేను చాలా బాగుంటాను, నాకు ఇది దీన్ని అందచేయి, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఎప్పుడైతే అడుగుతావో దేవుడు నీ జీవితంలో అది చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఊహించిన దానికన్నా అద్భుతంగా దేవుడు అక్కడ చేస్తాడు. ఒకవేళ నీకు లోకపరంగా వచ్చే దాంట్లో ఏదైనా సమస్య ఉంటుందేమో, ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతావో ఆ సమస్యను కూడా తొలగించి శ్రేష్టమైన దాన్ని దేవుడు నీకు అందచేస్తాడు. కావున ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు ఉంటే ప్రతి విషయంలో గొప్ప స్థానంలో నిలబెట్టే దేవునిగా నీ దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. నీ తండ్రి ఎప్పుడు నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉన్నతమైన కుమారులాగా ఆయన నిన్ను చూడాలనుకుంటున్నాడు. ఎందుకంటే తన ప్రియకుమారుని ద్వారా నువ్వు రక్షించబడ్డావు, తన ప్రియకుమారుని ద్వారా ఆయనకి కుమారులాగా మారిపోయావు. కాబట్టి నీలో తన ప్రియకుమారుడు ఉన్నాడు, తన ప్రియకుమారుని ద్వారా నిన్ను మహిమపరుస్తున్నాడు. హల్లెలూయా. తన ప్రియకుమారుని ద్వారా నిన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెడుతున్నాడు. కాబట్టి ఈరోజు నీకు జీవితంలో ఏదైతే కావాలనుకుంటున్నామో నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగు, గొప్ప అద్భుతం ఈరోజు నీ జీవితంలో చూడబోతున్నావు. అటు రీతిగా నీకు ఏదైతే హృదయంలో దేవా నేను ఎంతమందికి సహాయపడాలనుకుంటున్నానో, లేకపోతే నీ కుటుంబ దేవా నా కుటుంబంలో ఒకవేళ చాలామంది చాలా కార్యాలు చేయాలని ఉంటుంది, చాలా స్పాన్సరింగ్ కానీ లేకపోతే ఏదైనా చేయాలని ఆశ ఉంటుంది, కానీ వారి దగ్గర ఏముంటుంది ఆశ, అది స్పాన్సరింగ్ చేసే శక్తి వాళ్ళ దగ్గర ఉండదు. అప్పుడు నువ్వేం చేయాలో చెప్పనా? నజరేయుడైన యేసుక్రీస్తు నామములో దేవా నేను అనేక మందికి సహాయం చేసేవాడుగా నేను మారును గాక, ఈ అద్భుతం నా జీవితంలో జరుగును గాక అని ఎప్పుడైతే అడుగుతావో అడిగిన సమస్తాన్ని దేవుని నీ జీవితంలో చేస్తాడు. ఎందుకంటే మన హృదయం యొక్క ఆలోచనలు చేస్తాడు, నీ యొక్క మనసు యొక్క స్థితిగతులను దేవుడు చూస్తాడు. నీ తల్లిదండ్రులు సంపాదించకపోయినా నీకు ప్రాబ్లం లేదు, నీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఎవరు నీకు సహాయం చేయకపోయినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే సమస్తాన్ని సృజించిన వాడు నీలో ఉన్నాడు, సమస్తానికి వారసుడుగా తన ప్రియకుమారులాగా నువ్వు మారిపోయావు. హల్లెలూయా. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నువ్వు అడుగుతావో నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే గొప్ప కార్యం దేవుని నీ జీవితంలో చేస్తాడు. ఎందుకంటే అడుగుడే నీకు ఇవ్వనన్నాడు కదా. ఈరోజు అడుగుదాం, నువ్వు ఏదైతే కావాలనుకుంటున్నావో ఏదైతే చేయాలనుకుంటున్నావో అడుగుదాం. అటు రీతిగానే భక్తి యందు సహోదర ప్రేమ కలిగి ఉండమన్నాడు. కాబట్టి నీ చుట్టుపక్కల ఉన్నవారు, నీ ఇరుగు పొరుగు వారి గురించి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసే వాళ్ళ ఉంటావో వారికి కావాల్సిన సహాయాన్ని నీ హృదయం తలంచుకుని నజరేయుడైన యేసుక్రీస్తునామములో ఎప్పుడైతే అడుగుతావో నీ తండ్రి నీ యందు ఆనందిస్తాడు.
ఎందుకంటే నీ ద్వారా వారి జీవితంలో దేవుడు అనేకమైన కార్యాలు చేస్తాడు. ఎందుకంటే తన ప్రియకుమారుని ద్వారా మనం రక్షించబడ్డాం కదా, అట్టి రీతిగానే మనలాగా అనేక మంది రక్షించబడాలి. హల్లెలూయా. అనేక మంది ఆయన యొక్క వారసులుగా మారాలి. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో అనేకమైన అద్భుత కార్యాలు చేయునుగాక నువ్వు ఎప్పుడైతే అడుగుతావో, అడిగిన సమస్తాను నీ ద్వారా, నీలో ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా నువ్వు ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నావో వారిని కూడా దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం పట్టుకుని నీ హృదయంలో ఏదైతే ఆలోచన ఉందో ప్రతి ఒక్క దాన్ని దేవుని ముందు పెట్టి అడుగు. ఈ రోజే మనం ఆ కార్యాన్ని చూడాలి. ఇది కూడా అడగండి. ఏదైతే దేవా ఈ రోజు వాగ్దానం తండ్రి, ఈ రోజు నేను అడుగుతున్నాను తండ్రి, ఇది ఈ రోజు నేను చూచును గాక, ఇది ఈ రోజు నా జీవితంలో జరుగును గాక. విశ్వాసం ద్వారా నువ్వు ఎప్పుడైతే అడుగుతావో విశ్వాస కార్యం నీ జీవితంలో జరుగుతుంది. ఎందుకంటే నిరీక్షణ ఉంది మనకి. ఏముంది? మనం నిరీక్షణ కలవారు. దేవుడు మన కొరకు ఏదైనా చేస్తాడని గొప్ప నిరీక్షణ మనలో ఉంది. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి అడుగుదాము, అనేకమైన అద్భుత కార్యాలు మనము చూద్దాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుందాం తండ్రి. ఇదిగో దేవా, ఈ వీడియో చూస్తున్నారు తండ్రి, ఏదైతే అడుగుతండి, ఈ వీడియో చూస్తున్నారో తండ్రి, ఏదైతే సహాయం కలగదండి, ప్రతి విషయంలో తండ్రి అద్భుతం జరుగును గాక. ఏదైతే తండ్రి అది ఇక రాదనుకున్నారో తండ్రి, దాంట్లో తండ్రి గొప్ప కార్యం జరుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, ఎంతకాలం తండ్రి ఏదైతే పెండింగ్లో ఉన్న తండ్రి ఇబ్బంది పడిపోయారో తండ్రి, రెండింతలుగా తండ్రి వారికి తిరిగి వచ్చును గాక. రెండింతల ఆశీర్వాదం తండ్రి వీరి జీవితంలో కనపరచబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. అట్టి రీతిగా తండ్రి వీరు ఏదైతే అడుగుతున్నారో తండ్రి, అడిగిన సమస్తం పొందుకొనును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో తండ్రి, వీడియో చూస్తున్న వారి కుటుంబాలు, రక్త సంబంధ బంధుమిత్రులు ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో తండ్రి, ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ఆర్థిక ఇబ్బంది తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ఒక్కరు ప్రయాణాల్లో తండ్రి మీరే తోడై నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.